బాగా మనస్ఫూర్తిగా అయితే దోశ తినేసి వచ్చినాను. అందరము, మా బావ, బాస అన్న అంతా మా రూమ్లో ఉన్నాం.
పడవలు అయితే సూపర్గా ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయి. చూసేదానికంటే చాలా అందంగా ఉన్నాయి పడవలు అయితే. ఈరోజు మలేకి వెళ్ళాను. చూడండి ఎంత బాగుందో. ఒక నెలకే ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో. బాగా చేసినారు ఇప్పుడైతే. అది వాళ్ళ జెండా పండగ వచ్చింది కదా, దానివల్ల వాళ్ళ పడవలంట, పడవలు లాక్కోవడానికి సైడ్లు నీళ్ళతో అంటాం కదా, ఆ కట్లు చూడండి ఎంత బాగుందో కూర్చోవడానికి కానీ చాలా బాగా చేసినారు. నేను చాలా ఆశ్చర్యపడిపోయినా, ఏంది రెట్ అయిపోయింది మాలియా ఒక నెలకే అనుకున్నాను నేను. అంటే నేను క్రిస్మస్కి వెళ్ళాను, మళ్ళీ తర్వాత వెళ్ళలేదు కదా, అందుకే చాలా బాగుంది. కాకపోతే జనాభా తక్కువ పాపం, ఎందుకంటే రంజాను స్టార్ట్ అయింది కదా, శనివారమే రంజాను, అందుకని చెప్పి ఎవరు రావడం లేదన్నమాట. తక్కువ మంది వచ్చినారు, చాలా తక్కువ. ఇంకా పోయిన వారం వచ్చేసి ఉంటారు, అందుకల్లా ఈ వారం చాలా తక్కువ మంది వచ్చారనమాట. చూడండి జనాభా ఆడ చూసినా కానీ లేరు. టైం నైట్ కూడా తొందరగా వెళ్ళిపోయినారు. మీకు ఇంకొక విషయం చెప్పాలి, గొడవ జరిగింది చూడండి ఒకసారి. ఆ గొడవ కానీ చూసారంటే ఏంట్రా Kuwait lo ఎట్టు కొట్టుకుంటున్నారు అనుకుంటారు మీరు. అంత గొడవ జరిగింది. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఆ గొడవ గురించి, ఏంటి ఏంది ఏమైంది అనేది. అంతా ఎక్కడెల్లో అక్కడ పనుకొని చల్లగా తినేసి పనుకున్నారన్నమాట చెట్ల కింద. నేను ఒక్కనే వచ్చాను. నేను వచ్చింది మళ్ళీ గుడ్డలు తీసుకుందాం అని చెప్పి వచ్చాను అనమాట. నా షర్ట్లన్నీ పోయినా ఏం లేవు గుడ్డలు, అందుకని చెప్పి గుడ్డలు తీసుకోవడానికి వచ్చాను. ఒక్కనే వచ్చాను, ఎవరు రాలేదన్నమాట. పడవలు అయితే చాలా బాగున్నాయి. ఇంత దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం, నేను ఎప్పుడు చూడలేదన్నమాట ఇంత దగ్గరగా పడవలు నేను. కానీ లోపల వచ్చి ఏం లేదు, మన ఎద్దల బండి ఉంటాయి కదా, ఎద్దల బండి టైప్లో ఉన్నాయన్నమాట. ఇంటికాడ మనం ఎద్దులు కట్టుకుని ఎద్దల బండిలో అయిపోతాం కదా, ఆ విధంగా ఉన్నాయి. వీడియోలు తీస్తూ ఉంటే చాలా మంది కూడా మొఖాలు దాపెట్టుకుని పోవడం అలా చేస్తున్నారు. అంత కష్టం ఎందుకు, ఇళ్ళ కాడ ఉండొచ్చు కదా బాగా. ఇక్కడికి వచ్చిన తర్వాత మొఖాలు మూసి పెట్టుకునేది, ఫ్యామిలీకి చెప్పకుండా మాలియాకి వెళ్ళేది, ఇలా చేస్తూ ఉంటారన్నమాట. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎవరైనా అలాగే చేస్తూ ఉంటారు. మనకెందుకు వాళ్ళతో పని అని చెప్పి మన పాటికి మనం సపరేట్గా వీడియోలు తీసుకుంటాం, మన పాటికి మనం ఉన్నాం అనమాట. చూశారు కదా అలా ఉంటారు. వాళ్ళే మనం వాళ్ళ మొఖాలు చూపించేది ఏం మనం ఏం చేయము. వాళ్ళు మూసిపెట్టుకుని మొఖాలు అలా పోయేటప్పుడు మనం అది పనిగా వాళ్ళనే తీయము, మనకు అవసరం లేదు వాళ్ళ గురించి. మనం ఏదో వీడియోలు తీసుకుంటున్నాము, ఇలా మీకు చూపించాలి ఇలా ఉంది పడవలు ఇలా అని చెప్పి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఏ ఊరు పట్టిన ఫోటోలు పడవల కాడే దిగుతున్నారు ఫోటోలు అయితే. సముద్రం చూడండి ఎంత సముద్రం ఉందో, కళ్ళు కాడ సాలడం లేదు, అంత సముద్రం ఉందన్నమాట. నీళ్ళు కూడా మొత్తం పాసి నీళ్ళు, కానీ సముద్రం కాడ నేను ఎందుకులే పెద్ద ఘోరం. ఆ నీళ్ళు చూస్తుంటే ఏంద్రా ఎంత పాసి వచ్చేసింది గట్టిగా, అసలు నీళ్ళు కూడా పొల్లుకు వచ్చేసాయి, పైకి వచ్చేసాయి నీళ్ళు కూడా. పాసి అంతా కొట్టుకో వచ్చేస్తున్నది వార్లకి. అక్కడే ఫోటోలు అవి దిగుతా ఎంజాయ్ చేస్తా బాగా. ఆ బ్రిడ్జి చూడండి, ఆ సెంటర్లో ఉందన్నమాట బ్రిడ్జి. ఆ బ్రిడ్జి కాడికి ఒకసారి చాలా మాటలు కాడ వెళ్ళాను. ఆ రూటు చాలా బాగుంటుంది. ఈ ఊ అయితే చాలా లొకేషన్ సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది అనమాట. జూమ్ చేస్తా చూడండి, బండ్లు పోతూ ఉంటాయి, అంత జూమ్ చేస్తాను, దగ్గరికి జూమ్ చేస్తాను. బండ్లు కూడా పోయేటి బాగా కనిపిస్తాయి అయితే చాలా బాగుంటుంది.
చలి అయితే భయంకరంగా పెడుతుంది. నేను జాకెట్ కూడా ఎత్తుకోవాలి. జనాభా చూడండి, తక్కువ, చాలా తక్కువ. రంజాన్ వచ్చిందంటే అసలు ఇసుకేస్తే రాలదు, అలా అంత జనాభా ఉంటారనమాట. యాడ చూసా మగోళ్ళే, ఆడవాళ్ళు అనే వాళ్ళే లేరనమాట ఎక్కడే కానీ.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఆ సబ్స్క్రైబర్లు చాలామంది కలిశారు, అందరితో మాట్లాడాను, మనస్ఫూర్తిగా అనిపించింది అనమాట. వెళ్ళాను అక్కడికే గుడ్డలు తీసుకుందాం అని చెప్పి, ఊరు నా తోడుగా సెలక్షన్ చేసేవాళ్ళు కూడా లేరనమాట. ఒక్కనే వెళ్ళాను, ఏ ఒకటి తీసుకుందాం మనకు నచ్చినట్టు అని చెప్పి నేనే వెళ్ళి ఏం తీసుకోవాలి, రెండే రెండు షర్ట్లు తీసుకున్నాను. రెండు షర్ట్లు ఒక ప్యాంట్ తీసుకున్నాను, నైట్ ప్యాంట్ తీసుకున్నాను అంతే, ఇంకేం తీసుకోలేదనమాట. సాయంత్రంగా తీసుకుందాం కదా అనుకుని సాయంత్రం వెళ్ళేప్పుడు బంద్ చేసేసినారు. 9:30, 10 గంటలకే బంద్ చేసేసారు అనమాట. ఇంకెందుకులే అని చెప్పి బూట్లు కూడా షూ కూడా తీసుకున్నాను అనమాట. 2 దినార్లు, దినార్ నుసు మనం ఎక్కువ రేటు పెట్టుకున్నాము మనం, ఎందుకంటే వాడికగా వేసుకుంటాం వాటికి మనం తక్కువలో కొంటాం అనమాట. మనం ఎక్కువ బడ్జెట్లో పెట్టి అంత కెపాసిటీ మన కాడ లేదనమాట. ఏదో ఫోర్ ఫ్యామిలీ మంది, అందుకని చెప్పి నేను తక్కువ బడ్జెట్లో తీసుకుంటాను. ఏదో దినార్లో ఉన్నా తీసుకుంటా, సబామియా కంపెనీలో ఉన్నా తీసుకుంటా నేను. అంత ఇదనమాట. నేను అంత కాస్ట్లీ పెట్టి మనం ఏం కొనం, గుడ్డలైనా ఏ ఏ వస్తువైనా సరే. ఇదే గొడవ స్టార్ట్ అయింది చూడండి. ఈ గొడవ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటానే వీళ్ళేమైంది చూడండి. గొడవ ఎలా కొట్టుకుంటున్నారంటే అలా కొట్టుకున్నారు. పాపం ఈడ్చున్నాడు కదా, కింద పడిపోయినాడు కదా, అతను అయితే ఫుల్ డ్రింక్లో ఉన్నాడు అనమాట. అతను తాగున్నాడో లేదో నాకైతే తెలీదు. అతను పడేసి కొట్టినారు ఎవరే కానీ చూడండి, అందరూ చూస్తా ఉన్నారు. అతను లాక్కొని పోతా ఉంటే కింద పడేసి కొట్టేసిన తర్వాత మళ్ళీ పక్కకు పోయి సర్ది చెప్తున్నారు అనమాట. పాపము చాలా బాధ అనిపించింది నాకైతే. ఇలా ఉంటారు తాగి కొట్లాడుకుంటాం, మనం ఏదో బతికేదానికి వచ్చినాం ఇంత దూరము, మనం ఇలా కొట్టుకోవడానికి. అదే పోలీసు వాళ్ళు చూసినారంటే మీకు ఇద్దరికి జీవితం లేకుండా పోయిండు, జైలు వేసేసిద్దరు, అలా అయిపోయింది పరిస్థితి. అలా ఉంటుంది చూడండి. నాకైతే వాళ్ళని చూస్తాను చాలా బాధగా అనిపించేసింది నాకు, ఏంట్రా ఇలా కొట్టుకుంటున్నారు Kuwait lo, మనం ఏదో బతికేదానికి వచ్చినాం ఇక్కడికని. అలా ఉంటుంది ఇక్కడ గల్ఫ్ దేశంలో. చూశారు కదా, నేను అక్కడైతే కూర్చోన్నాను. చలి అయితే భయంకరంగా పెడతాను, జాకెట్ లేదు కదా. ఆ 9 గంటలకే చూడండి ఏడగాని ఒక్క పిట్టు లేరు. వీళ్ళైతే ఆపరు ఆట చెక్క బొమ్మ 24 గంటలు ఇదే పని మాలియాలో వీళ్ళకి, ఇంక రెండే పనే లేదు వీళ్ళకి. చూడండి జనాభా అన్నోళ్ళు ఏడగాని లేరు. పొద్దున్న చూసి ఎంతమంది ఉన్నారు జనాభా, ఇప్పుడు చూస్తే ఒక్క జనాభా లేరు చూడండి, యాడో ఉన్నారు. ఆడ గుడ్డలు తీసుకుందామని నాకు నచ్చినట్టు కొన్ని గుడ్డలు ఉన్నాయి, అవి తీసుకుందాం కదా అని చెప్పి అక్కడికి వెళ్తే మూతేసినారు. ఓన్ని భంగపడి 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 నా చాలా భంగపడినా, ఒరొక్క సొక్క తెచ్చుకుంటారా వెళ్ళి లోపలికంటే, లా బాబా ఖలాస్ ఖలాస్ ఎలా రో రో అంటున్నాడు. ఇంక సీరియస్ అవుతున్నాడు. ఇంకెందుకులే ఈడు కొట్టే మూమెంట్లో ఉన్నాడు, ఇంకెందుకులే అని చెప్పి నేరు పక్కకు వచ్చేసి ఇంకో దాంట్లో ఇప్పుడు మళ్ళీ ఇంకో గొడవ జరిగింది, అది కూడా మీకు చూపిస్తా చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే.
కటింగ్ షాప్, కటింగ్ షాప్ ఉన్నాడా?
ఆలీకి రేపు వేసేస్తా. ఆలీ చేసే పనికి ఎడా రాంగ్ రూట్ అంట, దీంట్లో బాగానే ఆలీ తెలియక పాప అంటున్నాడు.
రాంగ్ రూట్ ఎందుకు నా స్వామి అది?
ఏరో మనుషులు అన్నారు అది రాంగ్ రూట్, అది బస్ స్టాప్, అది దాంట్లో పోదాం పా అన్నాడు ఆలీ. ఏం చేయాలి చూడండి, మళ్ళీ వెనక్కి పోతున్నాం. ఏడ గోపి సౌందర్తా ఉన్నాడు ఆలీని, నీకు తెలియదని తెలియదని. ఏం ఆలీ?
రేటు కాదు అంటే.
ఆడు ముందు పక్క రైట్ రా అంటే నువ్వు అదే అంటావు. పోండి స్వామి, పోండి పోండి, ఇంకేం చేస్తాం పోండి.
చూడను పోండి, మా టైం బాగాలేదు పోండి. ఇప్పుడు 10 రౌండ్లు వేసినాము, ఇప్పుడు మళ్ళీ అటు ముందుకు పోవాలి మళ్ళా.
రైట్ కాదురా అంటే మరి రైట్ కాదు అంటే రైట్ అంటాడు, ఇంకేం చెప్పాలి నేను?
ఇప్పుడు పా రైట్ పోయి రైట్ ముందర రైట్ ఉంటా చూడు లోపల పో.
ఫ్లైట్ యాడా ఫ్లైట్ ఈ రైట్ ఏమో.
ఈ పార్కింగ్ ఆడ ఫ్రీ రైట్ వస్తుంది, తీసుకో ఫ్రీ రైట్ తీసుకో ఇప్పుడు.
ఇంతమంది వచ్చింది మేము ఈ రూటే, ఈ రూటే.
కాదు
ఇదో నేను వీడియో తీసిలే, ఇంతమంది వచ్చింది ఇట్టే మీరు.
ఇంతకు ముందు వచ్చింది స్వామి, ఇట్లా ఇట్లా వచ్చినాము. ఇప్పుడు ఫ్రీ రైట్ తీసుకొని ఇట్లా వెళ్ళిపోండి.
అదో ఈ రూటే నేను వీడియో తీసిలే ఇంతమంది. నేనా
కాదురా, ఇంతకుముందు కూడా ఆపుతారు బండి
చూడండి ఎంత బాగుందో లైటింగ్ చూడు. ఆయన ముదీర్, కువైట్ ముదీర్.
యూటర్న్ లేదు స్వామి, యూటర్న్ లేదు కదా.
ఫస్ట్ ఇతను, సెకండ్ ఇతను, ఇప్పుడుండే అతను. 26, 25 అంటే వీళ్ళు జెండా పండుగ జరుపుకునేది 2 రోజులు జరుపుకుంటారు. బాగుంది కదా. ఇదేదో ఆఫీస్ తెలియదు.
ఇప్పుడు ఏడాది తిప్పుతాను, నాకు ఏం అర్థం కాదు, నాకు భయంగా నాకు దిగుతాడు.
ఆ పార్కింగ్ లో పెట్టాలి లేదు అడుగు.
ఏడాలి పాటు టైం పడుతుంది.
యాలి తెలియక ఒకటి ఏం తిప్పుతా ఉన్నాడు.
ఏంటి రా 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 చెప్పి ఒరిజినల్ బండి ఇది.
లైట్లు కనిపించిన లైట్లు కూడా వేసాం కూడా కనిపించలేదు అంటది బండికి. ఏం పార్కింగ్లో పెట్టనేరా? కాదు,
ఆడ అటు బాగా వచ్చింది, అటు పోయేది, ఇటు బా ఇటు బా ఇటు బా.
ఇది బస్ స్టాప్ అంట బా.
ఆడ చెప్తా అని చెప్తా.
ఏంది చెప్పేది?
ఇదంతా పార్కింగ్ బా.
నో స్వామి, నువ్వు టిక్ టాక్లు
ఆలీ ఇంకేమన్నా లాలీనే ఇంతలా యూట్యూబ్ నడుపుతా అంటే టిక్ టాక్ అంటున్నాడు. ఇంక లెక్కేసుకోండి మీరు ఏమనాలి ఇంక ఆలీ. నేను
నువ్వు యూట్యూబ్ ఇస్తారు, టిక్ టాక్ ఇస్తారు, ఏ ఇస్తారు ఎవరు తెలుసు?
టిక్ టాక్లో పెట్టనులే, ఏదో యూట్యూబ్లో పెడతాను, టిక్ టాక్లో పెడతానా?
నా ఫోటో పెట్ట నుంచి ఆపే.
ఇతనే ఆలీ, బాగా చూడండి. ఈ టవర్ అయితే పెద్ద టవర్,
ముర్గాబ్ టవర్.
లుక్ భలే ఉంది బా ఇక్కడ చూడండి ఎంత బాగుంది ఇక్కడ, సూపర్గా ఉంది కదా. మురగాపు ఇదంతా చాలా బాగుంది కదా చూడండి. ఇవన్నీ సెల్లి షాపులు, మనకు కావాల్సినట్టు అడుగుదాం. ఈ బాస అన్న వీళ్ళందరూ సేవింగ్ చేయించుకోవడానికి గంట పట్టింది. సేవింగు, కటింగు, ఇంకా రంజాన్ తెల్లారుజామున అని చెప్పి వీళ్ళు బాగా ఫేస్ వాష్ చేయించుకోవడం ఏమన్నా చాలా లేట్ పడింది. చేసేవాడు కూడా గంటల ప్రకారం చేసాడు. ఇలా మేము గ్యాంగ్ అంతా అనమాట. ఇంక మేము ఈ కార్లో ఎక్కి మేము అందరం ఇళ్ళకి వెళ్ళాలి. ఇంటి వీళ్ళకెళ్ళ టైం కూడా ఎంత అయింది చూడండి. టైం వచ్చి 12:20 అవుతున్నది అనమాట. ఇప్పుడు వచ్చి నేను ఏమేమి తీసుకున్నాను మాలియాకి వెళ్ళి. నేను వెళ్ళింది ఇట్లా కోసమే అనమాట. మాలియాకి వెళ్ళింది ఈరోజు నేను, లేదంటే వెళ్ళేవాడిని కాదు. నేను క్రిస్మస్కి వెళ్ళాను, సిటీకి ఎంతవరకు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ మళ్ళీ వెళ్ళాను. వెళ్ళకూడదు అనుకున్నాను, ఏం నాకు ఇట్ల కోసం మాత్రమే వెళ్ళి వచ్చినాను. చూపించాడు చూడండి ఏమేమి తీసుకున్నాను. ఏదో ఏడుతో ఎండ్ చేస్తున్నాను వీడియో అయితే నేను. టైం కూడా 12:21 అవుతున్నది. టైం కూడా చూపిస్తా చూడండి, ఓకేనా? చూసారా టైము 12:21 అవుతున్నది టైము. నేను చూపిస్తారండి.
ఉందండి శనక్కాయలు తీసుకున్నాను. చూడండి శనక్కాయలు చాలా బాగున్నాయి. శనక్కాయలు ఉడకేసుకుందామని చెప్పి శనక్కాయలు తెచ్చుకున్నాను అనమాట. అలాగే మిర్చి తీసుకున్నాను, షూ తెచ్చుకున్నాను అనమాట వాడికి వేసుకోవడానికి. అంటే బూట్లు పోయినాయి దానివల్ల అందుకని చెప్పి బూట్లు తెచ్చుకున్నాను. అలా పచ్చిమిరకాయలు తెచ్చుకున్నాను, పేస్ట్ బ్రష్ తెచ్చుకున్నాను, అలా అండ్రాయిడ్లు తెచ్చుకున్నాను అనమాట. అలా చేపలు కాడ తెచ్చుకున్నాను. ఈ చేపలు బాగుంటాయి అందుకని చేపలు తెచ్చుకున్నాను చేపలు కూర చేసుకోవడానికి. అలాగే 2 షర్ట్లు మెయిన్ ఇవి అనమాట. నాకు గుడ్డలు లేవు అసలు, అన్నీ పోయినాయి అందుకని చెప్పి ఇది ఒక షర్ట్ తీసుకున్నాను, ఇది ఒక షర్ట్ తీసుకున్నాను. ప్యాంట్ సింపుల్గా ఒకటి తీసుకున్నాను అనమాట. టైం లేదు తీసుకోవడానికి, మళ్ళీ వెళ్ళాను, మూత వేసినారు. చాలా బాధగా అనిపించింది. ప్యాంట్లు భలే నచ్చి ఆ ప్యాంట్లు తీసుకోవడం వెళ్ళాను అని చెప్పి వెళ్ళాను అక్కడికి, కాకపోతే మూత వేసారు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను తీసుకున్న సామాన్లు అయితే ఇవి అనమాట. ఇట్లా కంటికి బిల్లు వచ్చి 20 దినార్లు అయిపోయింది. ఏట్లకు మాత్రమే 20 దినార్లు అయింది బిల్లు. అలాగే నేను టెంపర్ గ్లాస్ అవి వేయించుకున్నాను అనమాట. 20 దినార్లు అయిపోయింది నా ఖర్చులు కంటికి తిండికి మొత్తానికి 20 దినార్లు. ఈరోజు సిటీకి వెళ్ళిన దానికి 20 దినార్లు, నాకు అటు రూపాయి లేదు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఇప్పించుకొని సిటీకి వెళ్ళాను అనమాట. మా బావ దగ్గర అలాగే మామ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎట్లకన్నీ నచ్చి బాగున్నాయా లేదా అనేది. ఓకేనా? బాగా మనస్ఫూర్తిగా అయితే దోశ తినేది వచ్చినాను. అందరము మా బావ బాస అన్న అంతా మా మాన రూమ్లో ఉన్నారు. అంతా వచ్చాము, బండిలో వినాము. అంతా అక్కడ రెగ్గానే ఏరియా పోయి అక్కడ దోశ కుడి దోశలు అయితే తినేసి ఫుల్గా నన్ను అటు దింపేసి వాళ్ళు వెళ్ళిపోయినారు ఇంక వాళ్ళ రూమ్కి. ఇంకా రేపు నుంచి ఒక్క పొద్దు కదా అందరూ, మనమైతే ఒక్క పొద్దు ఏమి ఉండము అనమాట. మనం చేసుకొని మనం తింటాము. పొద్దునే కాకపోతే కష్టం. ఇప్పుడు 12 ఇదే ఫస్ట్ రావడం 12:30కి. ఈ 7 సంవత్సరాల నుంచి ఎప్పుడు రాలేదు ఈ విధంగా. నేను 11 కల్లా వచ్చేసాను రూమ్కి. పొద్దునే లేయాలి 6 గంటలకి, 6కి 5:30కి లేచేయాలి, హౌస్ అంతా కడగాలి. వాళ్ళు ఏం లేరు, 7కి 8కి లేచినా ఏమంటారు. కాకపోతే మనం పొద్దున్న చీకట్లో లేచి కడుక్కుంటే మనకు ఒక టెన్షన్ తీరుతుంది అనమాట, ఇబ్బంది ఏముండదు. ఓకేనా, బాయ్. వీడియో నచ్చిందని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపో, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లే. చేసుకోకుండా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు కానీ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి ఈ వీడియో అయితే.